rajannasirisilla జిల్లా గోపాలరావుపల్లి ఎర్రసంద్రంలా మారింది. ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసా దాదాకు అభిమానులు, ప్రజా సంఘాల నాయకులు కన్నీటి వీడ్కోలు పలికారు. విప్లవ గీతాలు, అమరహే నినా నినాదాలతో అంతిమయాత్ర జనసంద్రంలా మారింది. ప్రజా సంఘాలు ఇది బూటకపు ఎన్కౌంటర్ అని ఆరోపిస్తూ న్యాయ విచారణ జరగాలని డిమాండ్ చేశాయి.
వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ అమర వీరులకు, జోహార్ జోహార్, జోహార్ అమర వీరులకు, జోహార్ జోహార్.
కామ్రేడ్ సత్యమన్నకు లాల్ సలాం, కామ్రేడ్ సత్యమన్నకు లాల్ సలాం, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా, బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా.
చేదాకా రెప్పలా చూసుకొని ఆనందముగా బాధలు అనుభవించింది కొడుకా, మీరు పెరిగి పెద్దగయ్యి కొడుకా, నాకు పేరు తెస్తారంటే కొడుకా, మీరు పెరిగి పెద్దగయ్యి నోటకు పోదు కొడుకా, నాకు దుఃఖమే మిగిలింది కొడుకా. నువ్వు పోయినప్పటి నుండి కంటి కునుకు లేక కలిసి పోదావాని కలలు కంటి కొడుకా, కలిసి ఒక్కన్ని వట్టనికి వందల పోలీసు లక్షలొస్తాయని లడాయికొచ్చిరట.
వీరులకు జోహారు, అమరులకు జోహారు, వీరులకు జోహారు. rajannasirisilla Thangallapalli మండలము, rajannasirisilla Thangallapalli మండలము, rajannasirisilla Thangallapalli మండలము. గోపాలరావు పల్లె గొప్ప నాయకుడైనా, గోపాలరావు పల్లె గొప్ప నాయకుడైనా, గోపాలరావు పల్లె గొప్ప నాయకుడైనా గోపాలరావు పల్లె గొప్ప నాయకుడైనా కడారి సత్యమన కన్నీటి జోహారు, కడారి సత్యమన కన్నీటి జోహారులు, జోహారులు జనచంద్ర నేతకు జోహారులు.
అమలు చేస్తామని అధికారంలో వచ్చిన వాళ్ళు దాన్ని పక్కకు పెట్టి మొత్తంగా హంతకులుగా మారి ఒక హంతక పాలన కొనసాగిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి ఎటువంటి మేలు జరగదు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అమలుపరచాలంటే ప్రజాస్వామ్యబద్ధంగా పాలన చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.